పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు జ్ఞాతుల వలన రాజ్యాన్ని, సిరి సంపదలన్నీ పోగొట్టుకున్నాడు. భార్యతోమా తమ్ములతోనూ వనవాసం చేస్తూ ఒకనాడు నైమిశారణ్యానికి చేరుకున్నాడు. అక్కడ శౌనకాది ఋషులకు అనేక పురాణ ఇతిహాసాలను బోధిస్తున్న సూతమహామునిని దర్శించి నమస్కరించి, అయ్యా, మేము రాజ్యాధికారము, సమస్త వస్తు వాహనములను పోగొట్టుకున్నాము. ఈ కష్టాలన్నీ తీరి పూర్వవైభవము పొందేలా ఏదైనా సులభమైన వ్రతాన్ని చెప్పవలసింది అని ప్రార్థించాడు. అంత సూతుడు ధర్మరాజుకు వినాయక వ్రతం చేస్తే కష్టాలు తొలగిపోయి పుత్రపౌత్రాదులను వృద్ధి, సమస్త సౌఖ్యాలు కలుగుతాయంటూ ఇలా చెప్పసాగాడు. ఒకసారి కుమారస్వామి పరమశివుణ్ణి దర్శించి, ఓ నీలకంఠ, మానవులు ఏ వ్రతం చేయడం వలన వంశవృద్ధిని పొంది సమస్త కోరికలు తీరి సకల శుభాలను, విజయాలను, వైభవాలను పొందగలుగుతారో అటువంటి వ్రతాన్ని చెప్పవలసింది అని కోరాడు. అందుకు శివుడు, ఓ కుమారస్వామి, సర్వసంపత్కరము, ఉత్తమము, ఆయుష్కామార్థ సిద్ధిప్రదమైన వినాయక వ్రతమనే వ్రతమొకటున్నది. దీనిని భాద్రపద శుక్లపక్ష చవితినాడు ఆచరించాలి. ఆ రోజు ఉదయమే నిద్రలేచి స్నానం చేసి నిత్యకర్మలు నెరవేర్చుకుని తమ శక్తి మేరకు బంగారంతోగాని, వెండితోగాని లేదా మట్టితోగాని విఘ్నేశ్వరుడి బొమ్మను చేసి తమ ఇంటికి ఉత్తర దిక్కులో మండపాన్ని నిర్మించి పండ్లను, బియ్యాన్ని పోసి దానిపై అష్టాదళ పద్మాన్ని ఏర్పరచాలి. అందులో గణేశుని ప్రతిమను ప్రతిష్ఠించాలి. అనంతరం శ్వేతగంధాక్షతలు, పుష్పాలు, పత్రాలతో పూజించి ధూపదీపాలను, కుడుములు, కొబ్బరికాయలు, వెలగ, వేరేడు, చెరుకు మొదలైన ఫలములను రకమునకు 21 చొప్పున నివేదించాలి. నృత్య, గీత, వాద్య, పురాణ పఠనాదులతో పూజలు ముగించి యథాశక్తి వేదవిధులైన బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాదులను ఇవ్వాలి. బంధుజనంతో కలిసి భక్ష్యభోజ్యాదులతో భోజనం చేయాలి. మరునాడు ఉదయం నిత్యకర్మలు నెరవేర్చుకుని గణపతికి పునః పూజ చేయాలి. విప్రులను వస్త్ర, దక్షిణ తాంబూలాలతో తృప్తులను చేయాలి. ఈ విధంగా ఎవరైతే వినాయక వ్రతాన్ని చేస్తారో వాళ్ళకి గణపతి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధిస్తాయి. అన్ని వ్రతములలోకి అత్యుత్తమమైన ఈ వ్రతం త్రిలోక ప్రసిద్ధమై దేవముని గంధర్వాదులందరి చేత ఆచరించబడింది అని పరమశివుడు కుమారస్వామికి చెప్పాడు. కనుక ధర్మరాజా, నువ్వు కూడా ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే నీ శత్రువులను జయించి సమస్త సుఖాలను పొందుతావు. గతంలో దమయంతి ఈ వ్రతం చేయడం వలనే నలమహారాజును పెండ్లాడగలిగింది. ఒకనాడు దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరుని సేవించి విఘ్నములకు ఒక అధిపతిని ఇమ్మని కోరారు. గజాననుడు తాను జ్యేష్ఠుడను గనుక ఆధిపత్యమును తనకు ఇమ్మని కోరాడు. గజాననుడు మరుగుజ్జువాడు, అనర్హుడు, అసమర్థుడు కాబట్టి ఆధిపత్యము తనకే ఇవ్వాలని కుమారస్వామి తండ్రిని వేడుకున్నాడు. అందుకు శివుడు తన కుమారుల మద్దేశించి, మీ ఇరువురిలో ఎవరు ముల్లోకములలోని పవిత్ర నదులన్నింటిలో స్నానము చేసి ముందుగా నా వద్దకు వస్తారో వారికి ఈ ఆధిపత్యం లభిస్తుందా ని చెప్పాడు. అంత కుమారస్వామి చురుకుగా, సులువుగా సాగి వెళ్లాడు. గజాననుడు అచేతముడయ్యాడు. మందగమముడైన తామ ముల్లోకాల్లోని నదులన్నింటిలో వేగంగా స్నానం చేసి రావడం కష్టసాధ్యమని తరుణోపాయం చెప్పమని తండ్రిని వేడుకున్నాడు.
వినాయకుని బుద్ధి సూక్ష్మతకు మురిసిపోయిన శివుడు ఫలదాయకమగు నారాయణ మంత్రమును అనుగ్రహించాడు. నారములు అనగా జలములు, జలములన్నీయు నారాయణుని అధీనములు అనగా నారాయణ మంత్రం అధీనంలో ఉంటాయి. వినాయకుడు ఆ మంత్రం చదువుతూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణం చేయడం ప్రారంభించాడు. ఆ మంత్ర ప్రభావమున ప్రతి తీర్థస్నానమందును కుమారస్వామి కన్నా ముందే వినాయకుడు ప్రత్యక్షం కావడం ప్రారంభించాడు. ఇలా 3,50,00,000 నదులలో వినాయకుడే ముందుగా స్నానమాచరించడం చూసి కుమారస్వామి ఆశ్చర్యపడి కైలాసమునకు వెళ్లాడు. తండ్రి సమీపమున ఉన్న గజాననుని చూచి నమస్కరించి, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఆధిపత్యం అడిగాను, క్షమించండి, ఈ ఆధిపత్యం అన్నగారికే ఇవ్వండి అని ప్రార్థించాడు. పూర్వము ఈ వ్రతాన్ని శ్రీకృష్ణుడు ఆచరించి శమంతకమణి పొందెను. అది ఎట్లనగా, సత్రాజిత్తు అనే రాజు సూర్యవరముచే శమంతకమణిని సంపాదించి ద్వారకా పట్టణమునకు శ్రీకృష్ణ దర్శనార్థమై వెళ్లాడు. శ్రీకృష్ణుడు మర్యాద చేసి ఆ మణిని తనకిమ్మని అడిగాడు. రోజుకు 8 బారువులు బంగారమిచ్చుదానిని ఏ ఆప్తునకైనా నెవ్వరు ఇవ్వరని సత్రాజిత్తు తిరస్కరించాడు. అంత ఒకనాడు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ శమంతకమణిని కంఠమున ధరించి వేటాడడానికి అడవికి వెళ్లాడు. ఒక సింహం ఆ మణిని మాంసఖండమని భ్రమించి అతనిని చంపి ఆ మణిని తీసుకుపోతుండగా ఒక భల్లూకం ఆ సింహాన్ని చంపి ఆ మణిని తన గుమ్మకు తీసుకుని వెళ్లెను. మరునాడు సత్రాజిత్తు తమ్ముని మృతి విని మణి ఇవ్వలేదని కృష్ణుడు నా సోదరుని చంపి రత్నం అపహరించాడని పట్టణమున చాటించాడు. అది కృష్ణుడు విని చవితినాడు వినాయకుడిచే శపించబడిన చవితి చంద్రుణ్ణి పాలలో చూచిన దోషఫలమని బలరామునితో చెప్పెను. అప్పుడు బలరాముడు కృష్ణుడితో చంద్రునకు వినాయకుడు ఎలా శాపమిచ్చనని అడుగగా కృష్ణుడు ఇలా చెప్పెను. అన్నా, ఒకనాడు కైలాసన్న కుజ్జరూపాధరుడై వినాయకుడు ప్రకాశించుచుండగా చంద్రుడు చూచి నవ్వెను. అంత వినాయకుడు చంద్రుడిని చూచి, ఓరి నిన్ను ఈ చవితి రోజున ఎవరైనా చూచిన వారికి అపవాదము కలుగును. చంద్రుడు అతిధీనుడై ప్రార్థింప వినాయకుడు కుమారస్వామికి సాంబశివుడు చెప్పిన విధముగా భాద్రపద శుద్ధ చవితి దినమందు నన్ను ఈ విధంగా అర్చించి వ్రతం చేసినట్టి వారికి అపవాదులు తొలగును అని చెప్పెను. బలరామకృష్ణులు ఆ వ్రతాన్ని చేసి వత్రప్రసాదముతో బంధు సమేతుడై అరణ్యానికి పోయి వెదుకగా ఒకచోట ప్రసేనుని కళేబరం, సింహం కాలిజాడలు, పిదప ఎలుగుబంటి అడుగులు కనిపించాయి. ఆ దారిన పోవుచుండగా ఒక పర్వత గుహ ద్వారమును చూచి పరివారమును అక్కడ విడిచి కృష్ణుడు గుహలోపలికి వెళ్లి జాంబవంతుని కలసి అపనింద బాపుకొనుటకు ఇటు వచ్చాను, కాబట్టి మణిని ఇవ్వమని కోరాడు. జాంబవంతుడు శ్రీకృష్ణునికి మణిసహితముగా తన కుమార్తె జాంబవతిని కానుకగా ఇచ్చాడు. పిదప శమంతకమణిని సత్రాజిత్తుకు తిరిగి ఇచ్చేశాడు. దాంతో సత్రాజిత్తు, అయ్యో, లేనిపోని నింద మోపి దోషమునకు పాల్పడితి నని విచారించి మణిసహితముగా తన కూతురుగు సత్యభామను భార్యగా సమర్పించి తన్ను క్షమింపు మని వేడుకున్నాడు. శ్రీకృష్ణుడు సత్యభామను గైకుని మణి వలదని తిరిగి ఇచ్చాడు. శ్రీకృష్ణుడు శుభముహూర్తమున జాంబవతి సత్యభామలను పరిణయమాడాడు. అంత దేవాదులు మునులు స్తుతించి, మీరు సమర్థులు కనుక నీలాపనింద బాపుకొంటిరి, మాకేమి గతి యని ప్రార్థింప శ్రీకృష్ణుడు దయాళుడై భాద్రపద శుద్ధ చతుర్థినాడు ప్రమాదవశమున చంద్రదర్శనమయ్యనిని ఆనాడు గణపతిని యథావిధిగా పూజించి ఈ శమంతకమణి కథను విని అక్షతలు శిరమ్మున దాల్చువారు నీలాపనిందలు పొందకుండా ఉందురుగాక అని చెప్పాడు. అంత దేవాదులు సంతోషించి తమ ఇళ్లకు వెళ్లి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చతుర్థినాడు దేవతలు, మహర్షులు, మానవులు తమ తమ శక్తి కొలది గణపతిని పూజించి అభీష్టసిద్ధి పొందుతూ సుఖసంతోషములతో ఉన్నారు. ఈ వ్రతమును బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాదులు యథాశక్తిగా ఆచరించవచ్చును.
గతములో వృత్రాసురుని చంపుటకు ఇంద్రుడును, సీతాదేవిని వెదుకుటకు శ్రీరాముడును, గంగను భూమి మీదకు తెచ్చుటకు భగీరథుడును, అమృతోత్పాదనము చేయుటకు దేవదానవులు, కుష్ఠువ్యాధి తొలగించుకునుటకు సాంబుడును ఈ వరసిద్ధి వినాయక వ్రతము చేసిరి. విద్య ప్రారంభించే ముందు చేసిన విద్యాలాభము, పుత్రులను పొందగోరువారు పూజించిన పుత్రులను, వివాహము నిమిత్తము కన్య పూజించిన మంచివరుడు లభించును. విధవ పూజించిన మరి ఏ జన్మలోనూ వైధవ్యము పొందదు. కావున ఈ వ్రతము చేసిన సకలేశ్వర్యములు పొంది సుఖముగా ఉందురుగాక. తొండము నేకదంతమును తోరపు బొజ్జియు వామహస్తమున్ మెండుగా మ్రోయు గజ్జలను మెల్లని చూపుల మందహాసమున్ కొండొక గుజ్జురూపమున కోరిన విద్యలకెల్లా నొజ్జయ యుండెడి పార్వతి తనయా ఓయి గణాధిపా నీకు మ్రొక్కెదన్. తలచెదనే గణనాథుని తలచెదనే విఘ్నపతిని దలచిన పనిగా దలచెదనే హేరంబుని దలచెద నా విఘ్నములను తొలగుట కొరకును. అటుకులు కొబ్బరి పలుకులు చిటిబెలము నానబ్రాలు చెరకురు సంబు నెటలాక్షు నగ్రస్తునకు బటుతరముగా విందు చేసి ప్రార్థింతుమదెన్. ఓ బొజ్జగణపయ్య నీ బంటూ నేనయ్య ఉండ్రాళ్ల మీదికి దండు పంపు కమ్మని నెయ్యు కడుముద్ద పప్పును బొజ్జవిరగ గదినుచు పొరలుకొనుచు.